వచ్చినట్టు కాదండి. సిక్స్ ఓ క్లాక్ అంటే సిక్స్ ఓ క్లాకే. సిక్స్ ఓ క్లాక్ కి వచ్చినాక కన్సర్న్ ఇన్ఛార్జ్ ఆఫీసరు ఇమ్మీడియట్ గా వాళ్ళ వాళ్ళు వచ్చినా లేదా చూసుకొని కంట్రోల్ రూమ్ కు ఫోన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు ఆబ్సెంట్ అవుతారు. తర్వాత నేను వచ్చానంటే వాళ్ళు ఎంట్రీ కూడా పెట్టుకోరు, ఆబ్సెంట్ కింద ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాని వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని ఫస్ట్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కనుక ఇంపార్టెంట్. రేపు మార్నింగ్ కళ్యాణం సిక్స్ ఓ క్లాక్ అనుకుంటే మనకు స్టార్ట్ అయ్యేది ఏంటంటే స్వామి వారిని టెంపుల్ దగ్గర నుంచి తీసుకొస్తారు. రెండు డైటీస్ వస్తాయి, అమ్మవారు స్వామివారు రెండు వస్తాయి. టెన్ టెన్ ఫిఫ్టీన్ ప్రాంతాన పూర్తి కళ్యాణం స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట ఒకటిన్నర వరకల్లా ముగుస్తుంది. దీనికి వచ్చేసి వివిఐపీలు వస్తారు, ఇద్దరు మినిస్టర్స్ వస్తారు మనకి. ఒకటేమో కానీ ఆ రీల్స్ చూడాలు, ఫోటోలు తీసుకుంటూ ఉండాలు, వాట్సాప్ చాటింగ్ మాత్రం పెట్టకండి. మనం అలా మునిగిపోతే అటే వెళ్ళిపోతాం, అంతేనా? ఫేస్బుక్ చూసినా వస్తూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. ఉద్యోగం పక్కకు జరుగుతుంది, ఎవడో ఒకడు పక్కడు దూరుతాడు, దూరినాక వానిట్లో పంపించాడు నన్నిట్లో పంపించమంటాడు, అక్కడ ఇబ్బంది ఏర్పడుతుంది. కనుక ఉన్న త్రీ అవర్స్ పూర్తిగా అటెంటివ్గా ఉండండి, ప్రతి వాళ్ళు అటెంటివ్గా ఉండండి. మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ చెప్పినట్టుగా నడుచుకోండి, ప్రాపర్ యూనిఫామ్తో ఉండండి. లోపలికి వచ్చే వాళ్ళు షూస్ లేకుండా రండి, షూస్ పక్కన పెట్టేసుకోండి. టెంపుల్లో వాళ్ళు మాత్రం ఇన్వారియబుల్లీ గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా ఈవెన్ సాక్సెస్ కూడా వేసుకో, వాటరు, కొబ్బరి నీళ్లు ఇంకేదో పడడం వల్ల మీకు ఇరిటేషన్ తప్ప ఏం లాభం లేదు. కనుక సాక్స్ కూడా వేసుకోకండి. బేర్ ఫుట్తో హ్యాపీగా దర్శనం చేయించండి, వాళ్ళకు కూడా చేయండి, మీరు దర్శనం చేసుకోండి, జాగ్రత్త పంపించండి. ఎట్ the most ఇక్కడ ఉన్న వాళ్ళకి మాక్సిమం టూ టూ థర్టీ మధ్యలో ఇక్కడ వాళ్ళది అయిపోతుంది.